పాడేరు మండలం చింతలవీధి జంక్షన్ వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. వివరాల్లోకి వెళ్తే అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం చింతలవీధి గ్రామంలోని వినాయక నిమగ్నం కోసం వెళ్తుండగా అతి వేగంగా వచ్చిన ఒక వాహనం ఊరేగింపులో ఉన్న వారిపై దూసుకుపోయింది. ఈ ఘటనలో సీతారాం అనే వ్యక్తి ఘటనా స్థలంలోనే మృతి చెందగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కొండబాబు అనే వ్యక్తి మృతి చెందాడు. కాగా ఈ ఘటనలో మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకోగా బాధితుల బంధువులు రహదారిపై ఆందోళనకు దిగారు.
తీసుకురావద్దు సార్, పోనీ అక్కడికి వస్తాం, ఇక్కడ ఉంటారు కొంతమంది పెద్ద మనుషులు వస్తారు, మీరు మాట్లాడించండి.
నేను మీరు మీరు మాట్లాడండి. సరే, పెద్ద మనుషులు రమ్మనండి. అదే నేను అదే అంటున్నా కదా ఇందాకండి.
ఓకే అనుకుంటే ఓకే, మిగతా వాళ్ళంతా ఇక్కడే ఉంటారు.
మరి ఉండండి, నేనేమనట్లా. మీరు ఒక మీరు పది మంది రండి, ఎవరైతే ఫ్యామిలీస్ కోల్పోయారో వాళ్ళు, సర్పంచ్ ఎవరైనా పెద్ద మనుషులు రండి, మాట్లాడండి అక్కడ.
ఓకే రైట్,
వాడు ఏం చెప్తున్నాడు?
కానీ అప్పుడు దాకా మటుకు ఒక్క వెహికల్ పంపించాం సార్.
సరేనమ్మా ఉండండి, నేను కాదంటే నేను అక్కడికి వచ్చి మీరు మాట్లాడుకోండి, కంప్లైంట్ ఇవ్వండి అంటున్నా.
అలాగే
ఫస్ట్ స్టార్ట్ చేయండి ప్రాసెస్. ఓకే
సార్, కానీ అక్కడ దాకా వెళ్తే అవ్వదు సార్.
అమ్మా, మీరు
సార్ అన్నది ఏంటంటే అందరూ వచ్చేయమనట్లేదు,
కాదు, ఫస్ట్ వెళ్ళి టైం వేస్ట్ చేయకుండా
ఒక ఐదు మంది
అందరు ఇక్కడ ఉండండి.
మీరు కంప్లైంట్
పది మంది
అది
ఇవ్వమంటున్నారు, కంప్లైంట్ రిజిస్టర్
రమ్మంటున్నారు అన్నయ్య.
అది
చేయమంటున్నారు. అది
ఇచ్చేసి వచ్చి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటారు తెలుసా? నేను సింపుల్ గాను పలానా కేసు అని రాస్తారు. రాసేసి ఏమంటారు సార్, రేపు ఉదయం రమ్మంటారు. రేపు ఉదయం దాకా మనం ఇక్కడ కూర్చోలేము, ఏం చేయలేము.
మీకు మాట్లాడమంటున్నారు కదా ఫస్ట్ సారే,
చూడండి ఒకసారి ఇంత నైట్ టైం నేను వచ్చి ఇక్కడ మీతో వాదించాల్సిన అవసరం ఉందా ఏమైనా?
మీకు ఫస్ట్ మాట్లాడమంటున్నారు కదా, అందరు ఇక్కడ ఉండండి, పెద్ద మనుషులు వెళ్తారు, ఓకేనా?
ఇక్కడ నేను అసలు
అని అక్కడికి వెళ్ళిన తర్వాత అదే
జీతం ఆర్టీసీ డ్రైవరు మీరు ఏం చేస్తారు కదా?
ఇదిలో కూడా ఉండి మీరు కంప్లైంట్ ఇవ్వండి అంటే ఏం జరుగుతుంది సార్ మాకు? మీకు తెలుసు సార్, మీ పోలీస్ స్టేషన్కి వెళ్తే పని జరగదు.
సాధారణ వ్యక్తి కాదు కదా
తను ఆటో డ్రైవరు, నలభై రెండు వేలు జీతం. ఒక మేము తాగి
సార్, మా పోలీసుల మీద నమ్మకం లేదు సార్.
లేదు సార్, మీ మీద నమ్మకం లేదు.
సార్ సార్ మా పోలీసుల మీద నమ్మకం లేదు సార్, అస్సలు లేదు సార్ మాకు. ఎందుకంటే మేము పాడేరులో నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగినప్పటి నుంచి మాకు పోలీసుల మీద నమ్మకం లేదు, అస్సలు లేదు.
What is the department? What is the God? Still the department.
మేము ఎలా నమ్మాలి సార్? సార్ మేము పోలీసులు ఎలా నమ్మాలి?
Sir, ఎలా నమ్మాలి సార్ చెప్పండి, నేర్చుకుంటాం.
Night suit sir, night suit.